మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి మనలను ప్రేమించి భద్రపరిచి కాపాడిన దేవునికి ఎంతైనా మనం రుణస్థులము అయ్యున్నాము. ప్రియులరా, మరి ఇమానుయేలు ప్రార్థన గృహ పరిచర్యల ద్వారా ప్రతిదినం దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రార్థన చేయండి, మా కొరకు పరిచర్య కొరకు ప్రార్థించమని దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోషువ తన బట్టలు చింపుకుని తానును ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖములు మోపుకుని తమ తలల మీద ధూళి పోసుకును పోసుకునుచు, అయ్యా అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు.
ప్రభువా కనికరించుము, ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనకకు తిరిగినందుకు నేనేమి చేయగలను? కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మును చుట్టుకుని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువని ప్రార్థింపగా. ప్రియులారా గమనించాలి, యెహోషువ ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? యెహోషువ బట్టలు చింపుకుని ఇశ్రాయేలీలు పెద్దలు సాయంకాలం వరకు దేవుని మందసము ఎదుట ఎందుకు వాళ్ళు నేల ముఖం నేల మీద ముఖములు మోపుకుని తల మీద ధూళి పోసుకుని ఎందుకు వారు ప్రార్థన చేస్తున్నారు అనంటే, ప్రియులారా యెహోషువ ఆయి పట్టణం చూడడానికి వేగి చూడడానికి మని వెళ్ళమని చెప్పాడు. వెళ్ళమని చెప్పినప్పుడు ఆయి పట్టణానికి కొంతమంది వెళ్ళారు. ఆ పట్టణాన్ని వేగి చూసి వచ్చారు. అంటే ఆ పట్టణం ఎంతమంది ఉన్నారో, మనం ఎక్కడి నుంచి వెళ్ళాలో, వాళ్ళు ఎలా జయించగలమో, ఇవన్నీ కూడా వాళ్ళు వెళ్ళి చూసొచ్చి వాళ్ళు ఏమంటారు అనంటే, ప్రియులారా ఇక్కడ గమనిస్తే కనుక వారు ఏమంటున్నారు అనంటే, నాలుగవ వచనం చదివితే కనుక చూడండి, మూడవ వచనం, ఆయి పురమును వేగి చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకున్న పట్టుకునవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా ఆయి వారు కొద్దిగానున్నారు కదా అనిరి. కాబట్టి జనులలో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరి కానీ వారు ఆయివారి ఎదుట నిలవలేక పారిపోయారు. అప్పుడు ఆయివారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి శబారి శబారిము వరకు వారిని తరిమి మొరాదులో వారిని హతం చేసిరి. కాబట్టి జనులు గుండెలు తిరిగి కరిగి నీరైపోయాను నీరైపోయాను. అంటే ఇక్కడ మనం గమనిస్తే కనుక ఇంచుమించు ముప్పై ఆరుగురు మనుషులను హతం చేశారు. ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, చిన్న పట్టణం ఆయి రెండు మూడు రెండు మూడు వేల మంది ఉంటారు. రెండు మూడు వేల మంది వెళ్తే యుద్ధం ఈజీగా జయించేస్తా, అందరూ ఎందుకు వృధా కదా, వేస్ట్ కదా అని మాట్లాడారు.
ప్రియులారా గమనించాలి, వాస్తవానికి ఎంతమంది వెళ్ళారు అనేది కాదు, యుద్ధానికి ఎలా వెళ్ళారు అనేది ముఖ్యం. మరి ప్రియులారా గమనిస్తే గనుక గిద్యోనుతో దేవుడు మాట్లాడిన మాటలు కూడా ఇంచుమించు ముప్పై వేల మంది, ముప్పై రెండు వేల మంది అయితే ఇంచుమించు యుద్ధం చేసింది ఎంతమంది? మూడు వందల మందితో దేవుడు యుద్ధం చేశాడు కదా. జనాలు ముఖ్యం కాదు దేవునికి, జనాలు ముఖ్యం కాదు. మరి ఎందుకు ఇక్కడ యుద్ధానికి వెళ్ళారు కానీ ఓడిపోయారు, ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. కారణం ఏంటి? యొర్దాను నదిని దాటించాడు దేవుడు, యెరికో పట్టణాన్ని వాళ్ళ చేతికి అప్పగించాడు దేవుడు. ప్రియులరా, స్తుతించినటువంటి వారు, ప్రార్థించినటువంటి వారు, విజయము చూసిన వారు, జయాన్ని పొందిన వారు మరి ఆయి పట్టణం మీదకి వెళ్ళి ఓడిపోయి చంపబడి ఎందుకు వచ్చారు అనంటే మూడు కారణాలు. యెహోషువ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడేమన్నాడు అనంటే, యెహోషువతో అంటాడు, యెహోషువ, ఎందుకు నువ్వు నేల మోపుకుని నీ ముఖాన్ని నేల మోపి బూడిద వేసుకుని ఇవన్నీ చేయడానికి ఏంటి అసలు అని మాట్లాడుతూ పదవచనం యెహోవా మోషేతో సారీ యెహోవా యెహోషువతో ఇట్లను ఇట్లన ఇట్లా అన్నాడు. ఏమన్నాడు ఆయన అనంటే, నీ వేళ ఇక్కడ ముఖము నేల మోపుకుంటావు, ఎందుకు నేల మోపుతావు, ఎందుకు కంగారు పడతావు? చూడండి, ఇశ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకుని ఉన్నారు. ఇక్కడ గమనించాలి. ఇప్పుడు ఇస్రాయేలీలు పదకొండవ వచనం, ఇస్రాయేలీలు పాపము చేసి ఉన్నారు. దేవుడు ఏమంటున్నాడు? నీ ముఖాన్ని ఎందుకు నేల మోపుకుంటావు, ఎందుకు బూడిద పోసుకుని ఎందుకు నువ్వు ఎట్లాగ కంగారు పడతావు అని చెప్పి మాట్లాడి, ఇస్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. పిల్లలు, ఇక్కడ దేవుడు చెబుతున్నాడు ఏమనేనంటే, ఇస్రాయేలీలు పాపం చేశారు. అసలుకి యుద్ధములో వాళ్ళు ఓడిపోవడానికి కారణమేమిటి అనంటే మూడు విషయాలు. ఒకటి, ఇస్రాయేలీలు యొర్దాను నది దాటారు, యెరికో పట్టణాన్ని జయించి యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇన్ని చేసినటువంటి వారు ఒక చిన్న పట్టణం ఎందుకు జయించలేదు అనంటే మొద మొట్టమొదటిది వారు యుద్ధానికి వెళ్ళే ముందు ప్రార్థన చేసిన వారు కాదు. రెండవది గర్వం. అంటే ఈజీగా దేవుడు జరిగించేస్తాడు, ఎందుకు ఆఫ్టర్ ఆల్ రెండు మూడు వేల మంది వెళ్తే సరిపోద్ది, ఏం కాదులే, అహము, గర్వం. మూడవది శపితమైనది వాళ్ళు దాచుకున్నారు, అంటే దేవునికి నచ్చంది వాళ్ళు ఉంచుకున్నారు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే నీ జీవితంలో కూడా ఏ పనికైనా ఎక్కడికైనా నువ్వు వెళుతున్నప్పుడు నీ జీవితంలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థన చేసి అది దేవుని చిత్తమా కాదా, దేవునికి ఇష్టమా కాదా అనేది దేవునిని అడిగి ముందుకు నువ్వు వెళ్ళాలి. నీలో ఏమాత్రము కూడా గర్వము అనేది ఉండకూడదు. గర్వం ఉందంటే నాశనానికి ముందు గర్వము నడుస్తుంది, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. కాబట్టి శపితమైనది ఏది నీ జీవితంలో ఉండకూడదు. శపించబడింది అది ఏదైనా సరే అది నీ జీవితంలో ఉంటే కనుక దేవుడు నీ విషయంలో కార్యాలు చేయడానికి ఇష్టపడ్డాయన. కనుక ఈ మూడు కార్యాలు, ఒకటి ప్రార్థన చేయలేదు, రెండు గర్వం ఉంది, మూడు శపితమైనది దాచుకున్నారు, అంటే పాపం వాళ్ళు చేశారు. కాబట్టి దేవుడు జయాన్ని ఇవ్వలేదు. కనుక ఇక్కడ గమనిస్తే కనుక నీ జీవితంలో కూడా దేవునికి వ్యతిరేకమైనది, దేవునికి నచ్చనిది ఏదైనా నీలో ఉందేమో చూసుకో, అది విడిచిపెట్టు, ప్రభు దగ్గర కనిపెట్టు, జయము నీదే. కనుక ఇశ్రాయేలీయుల జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, అనేకమైనటువంటి మేలులు జరిగించినటువంటి దేవుడు ఎందుకు ఈ విజయాన్ని ఇవ్వలేదు అని అంటే వాళ్ళు పాపం ఉంది. ఆ పాపం ప్రాయశ్చిత్తమై శపితమైంది. ఆ దొరికిన తర్వాత ఆకానుని తన కుటుంబాన్ని చంపబడిపోయారు. ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళారు, జయాన్ని దేవుడిచ్చాడు. నీ జీవితంలో కూడా పాపం ఉంచుకుని ప్రార్థన చేస్తే, పాపం ఉంచుకుని నీ జీవితంలో ఎన్ని చేసినా జయం నీకు రాదు, ఇవ్వడు దేవుడు. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధత కలిగి నీతి కలిగి జీవిస్తే గనుక దేవుడు తప్పక నీ విషయంలో కార్యం చేస్తాడు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, మీ కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్యమైన నీ కార్యము మీరే జరిగించి మహిమ పొందండి. ఉన్నతమైన ఆశీర్వాదంతో నింపి బలపరచమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.